ఇక్కడ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచనలని ఆయన ఇక్కడ కార్యరూపం దాల్చే ఒక కార్యకర్తగా మారిపోయింది. ఇలా బీసీ బిల్లు మీరు చూసినా, ఎస్సీ వర్గీకరణ బిల్లు చూసినా, నాకు తెలిసి దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఏ ప్రభుత్వం ఏ ప్రజలకు సన్నబియ్యం ఇచ్చిన దాఖలాలు అయితే నేను చూడలే. మీకు ఎక్కడైనా ఉంటే మాకు చెప్పండి. ఇలా రేషన్ కార్డులు అంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, ఇండ్లు ఇస్తున్నాం, ఒకేసారి రెండు దఫాలుగా ఇండ్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన కూడా రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వాన్ని బలోపేతం చేయడం. ఇలా మీరు చూస్తే తెలంగాణ మోడల్ని ఇలా దేశం మొత్తం కూడా ఫాలో అవుతున్నది. ఇలా బీజేపీ వాళ్ళు ఏమన్నారు, అసే ఎట్లా కులగణన చేయమంటారు, దేశాన్ని కులాల వారీగా వాళ్ళు విభజిస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఇదేంటిది తుగుడే తుగుడే చేస్తున్నారు అన్నారు బీజేపీ వాళ్ళు. ఇక్కడ ఉన్న మన బండి సంజయ్ కానీ ఇంకెవరెవరో నాయకులు ఇక్కడ కిషన్ రెడ్డి గారు కానీ అన్నారు. మరి అలా రెండు వేల ఇరవై ఏడులో చేపట్టబోతున్న జనగణనలో కులగణన పెట్టించింది రాహుల్ గాంధీ గారి యొక్క పోరాటమే. అది కేవలం కులగణన చేయడమే కాదు, అది బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ల దిశగా ఆ కార్యాచరణ పోతుంది. రెండవది, మణిపూర్లో మహిళల మీద జరిగిన ఏవైతే దాడులు ఉన్నాయో వాటిని కప్పిపుచ్చుకోవడానికా, లేదంటే నిజాయితీగా వాళ్ళకు మహిళా రిజర్వేషన్ల బిల్లు తేవాలని ఉందో లేదో కానీ తెచ్చింది. రేపు మహిళా రిజర్వేషన్ బిల్లు అమలు కోసం కూడా కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. ఇక్కడ బీసీ బిల్లుకు సంబంధించి మేము ఒక మోడల్ టెక్స్ట్ని అలా దేశం ముందు ఉంచినాం. ఇగో ఈ విధంగా మేము డేటాను తయారు చేసినాం, ఆ డేటా ప్రకారం ఇగో ఈ విధంగా చేసినాం. నేను అంటున్న ఒక మాట మిత్రులు, బీజేపీ మిత్రులు కానీ బీఆర్ఎస్ మిత్రులు కానీ, చట్టసభల్లో చర్చ జరిగేటప్పుడు మా ఆదిశీన్ గారు ఉన్నారు, మా కవ్వంపల్లి గారు ఉన్నారు. చట్టసభల్లో చర్చ జరిగేటప్పుడు ఓకే మేము రైట్, బీజేపీ మేము బీజేపీ అన్నది బీఆర్ఎస్ అన్నది. మరి ఇప్పుడు గవర్నర్ నుంచి కేంద్రానికి బీసీ బిల్లు పోతే ప్రధానమంత్రి గారు ఇప్పుడు అటు రాష్ట్రపతి గారు సంతకం చేయకపోతే ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులు ఏం చేస్తున్నట్టు? మేము